ఈరోజు ఈ ఐటీడీఏ ముట్టడి కార్యక్రమానికి వచ్చిన DSC అభ్యర్థులందరికీ నమస్కారాలు. అలాగే మన ముందున్నటువంటి పాడేరు పోలీస్ శాఖ వారికి, అలాగే ఐటీడీఏ అధికారులకు, మన DSC సాధన కమిటీ నాయకులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఇక్కడ మాకు కనిపించింది, ఈ రోజు ఐటీడీఏ ముందుకు లోపలికి వెళ్దామంటే మాకు పోలీస్ శాఖ వారు కనిపిస్తున్నారు కాబట్టి ఐటీడీఏ అదొక దొంగ ఐటీడీఏగా మాకు తయారైంది అనేసి వీళ్ళందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. ఎంత దొంగ ఐటీడీఏ అంటే సార్, పోలీస్ శాఖ వారు ఒక్క మా చిన్న విజ్ఞప్తిని వినాలి. మీరు ఏదైనా ఒక పొరపాటు చట్టానికి వ్యతిరేకంగా ఎవరైనా ఏదైనా పని చేసినట్లయితే మీరు వెంటనే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఇదే ఐటీడీఏ లోపల ఒక హత్య జరిగింది. ఆ హత్య కోసం మీకు ఎవరికైనా తెలుసా?
తెలీదన్నా.
ఎవరికైనా తెలుసా?
తెలీదు.
ఆ హత్యకు గురైన వాళ్ళు ఎవరో తెలుసా మీ అందరికీ?
తెలీదన్నా.
తెలుసా?
తెలీదు.
హత్యకు గురైన వ్యక్తి పేరు GO number 10. GO number 10 అంటే మీకు తెలుసా?
తెలీదన్నా.
ఆ జీవో నెంబర్ 10 అటువంటిది 2019లో ఒక జీవో వచ్చింది. ఆ జీవో వస్తే ఆ జీవోలో 170 పోస్టులు, అందులో ఎస్జిటి పోస్టులు 40 ఉన్నాయి, మిగతా సబ్జెక్టులకు సంబంధించిన మిగతా పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఆ వచ్చిన జీవో నెంబర్ 10 ని ఇదే ఐటీడీఏ ఈ భారీ గోడ దాటి రాకుండా లోపల చంపి పెట్టేసింది. మీకు తెలుసా?
తెలీదన్నా.
అది ఐటీడీఏలో ఉన్న అందరికీ తెలుసు, కానీ దీన్ని పట్టుకోవడం ఎవరి వల్ల చేత కావట్లేదు. అది డిపార్ట్మెంట్ కి తెలుసు, లోపల ఉన్న డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు. దానివల్ల 170 కుటుంబాలు ఈ రోజు ఉద్యోగులు లేకుండా రోడ్డు మీద తిరుగుతుంది. ఆ రోజు ప్రభుత్వం ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చి కూడా 170 పోస్టులు భర్తీ చేయమని అన్ని ఐటీడీఏ శాఖలో పంపిస్తే అన్ని ఐటీడీఏ శాఖలో జరిగింది. ఈ దొంగ ఐటీడీఏ దగ్గర మాత్రం జరగలేదు. దీనివల్ల 170 మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడి, అందులో మీలో కూడా చాలా మంది ఉన్నారు. ఈ విషయం ఇప్పటికీ తెలియదు. ఆ హత్య చేసింది ఎవరో పట్టుకుందాము అంటే ఎవరో సహకరించట్లేదు. ఎందుకంటే వచ్చిన దానికి కీలకమైన వ్యక్తులు PO గారు కానీ కలెక్టర్ గారు కానీ కొంతమంది వెంటనే ఆ సందర్భం దాటిన తర్వాత బయటికి పోతున్నారు. మళ్ళీ హత్యకి కారణమైన వాళ్ళు మారిపోతున్నారు. సో ఈ విధంగా ఇదే ఐటీడీఏ, మన కోసం ఉన్న ఐటీడీఏ ఈ రోజు ఏం జరుగుతుంది అంటే లోపల చేసే పనులు ఒకటి, బయటకు చేసే పనులు ఒకటి. పాడేరు అంటేనే ఒక పచ్చదానికి ఒక మారు పేరు. ఇంత చక్కటి వాతావరణం, చక్కటి గ్రీనరీ కనిపిస్తుంది, కానీ లోపల అటువంటి పద్ధతి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి ఎన్ని రకాలుగా ఉన్నటువంటి ఉద్యోగాలు లోపల లోపల అయిపోతున్నాయి, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. పలుమార్లు చెప్పాం, ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినా ఒక మాకు ప్రకటన ద్వారా తెలపండి అంటే ఇప్పటికీ తెలియట్లేదు. అలాగే మనందరికీ తెలుసు, ఇదే టీచర్ జాబ్ కి సిఆర్టీలు ఏ విధంగా మరి అమలు జరుగుతుంది అన్నది మనకు తెలియట్లేదు. ఎన్నిసార్లు మేము డిమాండ్ చేసాం, CRT notification public లో అనౌన్స్ చేయండి, ఒక మెరిట్ బట్టి చేయండి అని చెప్పేసి అంటే ఈ రోజు చేయటం లేదు. అలాగే గతంలో మెరిట్ లేదు, 10th class తో ఉద్యోగాలు ఇచ్చిన ఈ ఐటీడీఏ ఈ రోజు బీభత్సమైన 150కి 120 పైగా టెట్ లో కానీ డిఎస్సి లో కానీ సంపాదించి మెరిట్ స్టూడెంట్లు ఉంటే ఈ రోజు గాలికి వదిలేస్తున్నారు. కనీసం ఆ మెరిట్ ఉన్నవాడికి గుర్తించట్లేదు. ఇది రాజకీయ కోణంగా చూడండి, లేకపోతే ఇంకా ఇక్కడ పనిచేస్తున్న వ్యవస్థ కోణంలో చూడండి, మీరందరూ గమనించాలి. ఎందుకంటే రేపు ఈ ఐటీడీఏ తరానికి కానీ, ఈ ఏజెన్సీ యువతరానికి కానీ మనం కీలకమైన వ్యక్తులుగా మారాల్సిన సందర్భం ఉంది. ఎందుకంటే మీరు రాజకీయ కోణంగా ఆలోచించకపోయారంటే రేపొద్దున ఈ ఐటీడీఏ పేరు కూడా మారిపోతుంది. ఇది ఐటీడీఏ కాకుండా మరొక పేరు సృష్టించుకున్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మనం పరిపాలించే నాయకులే గాని ఐటీడీఏ అధికారుల మీద మన ప్రత్యేక దృష్టి పెట్టకున్నట్లయితే రేపొద్దున మనలాంటి ఈ రోజు ఒక 200 మంది ఉన్నామంటే రేపొద్దుమైన 2000 మంది చుట్టూన నిలబడిసారి ఈ ఐటీడీఏ గేట్లు మాత్రం తెరుచుకోని సభాముఖంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన పోరాటం ఇప్పటి వరకు ఆగదు, ఇది కొనసాగుతూనే ఉంటుంది. మనకు న్యాయం జరిగే వరకు మనం పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
రాజు గారికి ధన్యవాదాలు.